హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో కుక్కర్లో సింపుల్గా ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా గుడ్లు అయితే ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్లోనే చూపిస్తున్నాను. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకుండా ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు ఆనియన్స్ని. అలా అయితే కొంచెం క్రిస్పీగా ఉంటాయి. మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి, ఓకేనా? ఇవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ముందుగా ఉడకపెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని అయితే ఇట్లా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టేసుకోండి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకుని కాసేపు అయితే వేయించుకోండి. ఈ బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యిని అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నాను. బిర్యానీ స్పైసెస్ మీ ఇంట్లో ఏముంటే అవి వేసేసుకోండి. కొంచెం జీలకర్ర, కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. తర్వాత సన్నగా తరిమిన టొమాటో కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి టొమాటో బాగా మెత్తపడనివ్వండి. టొమాటో బాగా కుక్ అయిపోయిన తర్వాత తీసి చూడండి, బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్టు, కొంచెం పెరుగు కూడా వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఈ మసాలా అంతా కూడా పెరుగులో బాగా కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి. పెరుగు ఎక్కడ కూడా ముక్కలు ముక్కల్లో లేకుండా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేయండి. లో ఫ్లేమ్లో మూత పెట్టేశారంటే చూసారా, ఆయిల్ అంతా కూడా పైకి ఇలా తేలేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా పైకి ఆయిల్ తేలిన తర్వాత రైస్ని అయితే కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాసేపు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా వాటర్ ఏమైనా ఉంటే కూడా మొత్తం అంతా ఇంకిపోయినంత వరకు కూడా కాసేపు ఉంచండి. ఇదంతా కూడా నీరేమీ లేకుండా ఇంకిపోయిన తర్వాత 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరుముకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకోండి. ఇంకా మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేయండి. సాల్ట్ వేసాం కదా, మొత్తం అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా ఇందులో వేసేయండి.
ఇంకా కుక్కర్ మూత కూడా పెట్టేసి ఒక 2 విజిల్ వస్తే సరిపోతాయి. 2 విజిల్ వచ్చిన తర్వాత చూడండి, రైస్ చాలా బాగా ఉడికింది. రైస్ కూడా పొడి పొడిగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. దీని పక్కన పెరుగు చట్నీ వేసుకుంటే చాలా బాగుంది. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thanks for watching. Bye, ఉంటాను.